హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, business గురించి, మీరు డెవలప్ అవడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే BackBenching with Vivek క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
So hi PK, welcome to BackBenching with Vivek.
Hello.
For people who don't know you, ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ అబౌట్ you, నీ business గురించి, మీ ఇండస్ట్రీ గురించి. Go all you.
So నా పేరు పీకే. నా ఫుల్ నేమ్ వచ్చేసరికి Premanth Kundurthi. So it's bit tough to pronounce, people call me PK, and my company name is PKC Laundry Solutions Private Limited. So పీకేసీలో C is Chaitanya and myself PK, but we call it as perfect clinic for clothes.
Okay.
So we're doctors for clothes.
First పేర్లు పెట్టి తర్వాత నేను అబ్రివేషన్ చేసుకున్నా గాను.
అంతే, ఆల్మోస్ట్ అలాగే.
రైట్.
సో ఆల్మోస్ట్ అలాగే చేసాము. సో PKC laundries 2015లో స్టార్ట్ చేసాము మేము. మా బ్యాక్గ్రౌండ్ వర్క్ వచ్చేసరికి నేను diploma in mechanical engineering in mechanical. I'm a drop out from ICFAI, and ఆ తర్వాత I worked for 5 to 6 different companies in the span of 3 years.
Okay, nice.
So I'm mechanical engineer, and మేము అప్పటికే ఒక బుల్లెట్ ఇంజన్ తోటి ఒక ఫోర్ వీలర్ తయారు చేసాము ఇంజనీరింగ్లో ఉన్నప్పుడు, our final project. So we're very much I'm from Vatsalya Institute of Science and Technology, VIST, Bhuvanagiri.
A college? Oh, okay.
So ఆ కార్ తయారు చేసిన తర్వాత నాకు మిషన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా మిషన్స్తోనే వర్క్ చేయాలి అనేది. బట్ మేము ఆ వెహికల్ మీద వర్క్ చేసాం, కానీ మాకు అప్పుడు ఫండ్స్ లేవు. సో అది మాకు దానివల్ల మా ప్రాజెక్ట్కి మంచి మార్క్స్ వచ్చాయి, నా ఇంజనీరింగ్లో యూజ్ అయింది, కానీ తర్వాత దాన్ని మేము కంటిన్యూ చేయలేదు.
Continue చేయలేదు, right.
And moreover we're five friends. <clears throat> Three friends ఏమో జర్మనీ వెళ్ళిపోయారు ఫర్ ఎంఎస్, ఇద్దరు మిగిలాము, నేను చైతన్య. చైతన్య నా engineering friend.
Okay.
So after that Chaitanya MBA చేశాడు from IP, Institute of Public Enterprises. నేను డ్రాప్ అవుట్ అయిన తర్వాత నాకు ఎంతసేపటికి మెకానికల్లోనే వర్క్ చేయాలి. సో నేను ప్రొడక్షన్ మేనేజర్గా నాచారంలో వర్క్ చేశాను ఫర్ 6 మంత్స్. ఆ తర్వాత నేను ఆటో క్యాడ్ మీద వర్క్ చేశాను. ఆ తర్వాత యూనిక్ గ్రాఫిక్స్ మీద వర్క్ చేశాను. ఆ తర్వాత పర్చేస్లో చేశాను. తర్వాత business డెవలప్మెంట్లో. ఎక్కడ కూడా నేను ఒక 6 మంత్స్ కన్నా ఎక్కువ వర్క్ చేయలేదు నేను.
అన్ని కవర్ చేసేస్తావు సెగ్మెంట్స్ బిజినెస్లో అన్ని కవర్.
మెకానికల్కి సంబంధించిన అన్నీ కూడా చేసుకున్నాను. అంటే నాకు అప్పట్లో ఏంటి అని అంటే ఎంజాయ్.
Done.
నేను ఎప్పుడు కూడా ఇంట్లో ఇంత మనీ ఇవ్వాలి లేకపోతే ఇట్లా అని ఏం రూల్స్ లేవు.
Right. Right right.
So 3 మంత్స్లో నేను అన్నిటికన్నా తక్కువ వర్క్ చేసింది 3 మంత్స్, ఎక్కువ వర్క్ చేసింది 8 మంత్స్ ఈ 3 to 4 years స్పాన్లో.
<laughs> Okay. Right.
So after that my last company Signode India Limited. So it's a packing industry, automation and packing.
Okay.
So ఆ కంపెనీ నేను 2015లో వదిలేశాను. 2015లో వదిలేసిన తర్వాత we started laundry. That too ఇక నేను చైతన్య ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి, ఏదో ఒకటి చేద్దాం, ఇంకా ఇలా కాదు అన్న టైంలో మేము లాండ్రీలోకి ఎంటర్ అయ్యాము.
ఓకే.
సో అది కూడా స్టోరీ ఎలా అనంటే ఏది ఏ ఫుడ్, క్లోతింగ్, షెల్టర్ ఈ మూడిట్లోనే చేయాలి ఏం చేసినా. సో ఫుడ్లోకి అప్పుడు పెద్ద స్కోప్ లేదు మాకు, ఎందుకంటే అప్పటికే బిగ్ జైంట్స్ ఉన్నారు మార్కెట్లో.
అవును.
సో ఇంకా ఇలా కాదని క్లాతింగ్లోకి చూసాము. క్లాతింగ్లో కూడా షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ చూసాం, కానీ మాకు పెద్ద నాలెడ్జ్ లేదు అందులో.
రైట్.
ప్లస్ మాకు ఎవరిని అడగాలి, ఏం అడగాలి తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వెళ్ళి తెలీదు.
ఇప్పుడు కూడా తెలియదు కదా చాలా మందికి.
అంటే ఇప్పటికి కూడా ఇప్పుడు మనం డైరెక్ట్గా వెళ్ళి రేమండ్స్ వాళ్ళని కూర్చోబెట్టి అడగలేము.
అవును.
సో పెద్దోళ్ళని ఎవరిని తీసుకున్నా కూడా they won't even entertain. నేను కూర్చోబెట్టి ఇది బాబు ఇది బాబు అని చెప్పరు. అప్పుడు క్లాత్ ఒకటి తెప్పించి మేము చెక్ చేసాం, కానీ అవ్వకపోయేసరికి ఇలా కాదు, ఉన్న 9 ఐడియాస్ ఫుడ్ క్లోతింగ్ షెల్టర్లో మూడు సెగ్మెంట్స్లో 9 చిట్స్ ఉన్నాయి మా దగ్గర, 9 డిఫరెంట్ ఐడియాస్.
ఓకే.
అందులో నుంచి ఒక చిట్ తీసాను నేను, that is laundry. అలా laundry స్టార్ట్ చేసాం, కానీ మాకు అసలు ఏ ఐడియా లేదు, laundry అంటే ఏమీ తెలియదు.
ఓకే.
సో అలా స్టార్ట్ చేసాం laundry. కాకపోతే అప్పుడు చైతన్య నిసాన్లో ఉండేవాడు చెన్నైలో. ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ వాడికి నిసాన్లో అయ్యింది. సో నాకు కొంచెం శాలరీ లీవ్స్ ఎక్కువ పెట్టుకుని ఎంత ఉన్నా కూడా Chaitanya used to give me money. అక్కడి నుంచి వాడు పంపిస్తూ ఉండేవాడు. ఇక్కడ నేనేంటంటే కొండము, లేకపోతే వాషింగ్ చేయించడము, మా బట్టలు తీసుకెళ్ళి మేము wash చేయించి వాటికి డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వడము, తెలిసిన వాళ్ళ బట్టలు.
Right right. So trials.
ఆ ట్రయల్స్ నేను ఒక 6 మంత్స్ చేశాను. 6 మంత్స్ తర్వాత ఇక్కడ నాకు ప్లస్ పాయింట్ ఏమైంది అని అంటే, ఇప్పుడు జైన్స్ మనకి పెద్ద పెద్ద కంపెనీస్ జైన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనకి చెప్పరు, కానీ ఈ లోకల్ laundry పీపుల్ నన్ను ఎంటర్టైన్ చేసేవాళ్ళు.
చిన్న మార్కెట్ ట్యాప్ చేయరు.
వాళ్ళు wash చేసేటప్పుడు నన్ను ఎవరు దోబీ ఘాట్స్లో, not a proper mechanized laundry, people who have dhobi ghats, dhobi ఘాట్స్లో wash చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడిని.
ఓకే. ఓకే. ఆహా! ఆహాహాహా! Right. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందంటే కొన్ని మిషన్స్ ఇన్స్టాల్ చేసి పెట్టింది. బట్ వాళ్ళు చాలా తక్కువ యూస్ చేస్తారు, 10-20% అది యూస్ చేస్తే 80% వాళ్ళు హ్యాండ్ wash చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు అసలు కెమికల్ అంటే ఏంటి, వాషింగ్ టైం ఎలా ఉంటుంది, మిషన్ అంటే ఎలా ఉంటుంది, రివల్యూషన్స్ పర్ మినిట్ ఎలా ఉంటుంది, అసలు ఏంటి అనేది నేను వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను. ఒక 6 months to 8 months నేను వాళ్ళతోనే ఉన్నాను.
హ్మ్.
సో అన్నీ నేర్చుకున్న తర్వాత నేను చైతన్యకి చెప్పాను, నాకు ఇప్పుడు ఎందుకో కాన్ఫిడెన్స్ ఉంది, నువ్వు రిజైన్ చేయాల్సి ఇంకా అని.
ఇదంతా 2015లో.
15లో 15 ఫస్ట్ స్టార్టింగ్లో స్టార్ట్ చేసాం, జనవరి టైంలో స్టార్ట్ చేసాము.
రైట్. హ్మ్.
ఆగస్ట్ కల్లా నాకు క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
September, October, November, December 4 months, ఈ 3 మంత్స్ నోటీస్ పీరియడ్ ఇద్దరికి, 3 మంత్స్ నోటీస్ పీరియడ్ చేయాల్సింది ఇద్దరం ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
సో మేము అన్ని తను తన ఆఫీస్లో అందరికీ విజిటింగ్ కార్డ్స్ ఇచ్చాడు that we're going to start a laundry company అని. నేను మా కంపెనీలో ఇచ్చి we came out of that and in December we launched,
హ్మ్. December. So, December 2015 launch చేశారు మీరు.
launch చేసాము.
రైట్. సో టెక్నికల్ 2016 నుంచి మీరు ఆపరేషనల్లీ రెడీ.
అవును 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 అవును.
అంతే కదా! సో
అంటే అప్పటికే నేను డబ్బులు సంపాదిస్తున్నాను, ట్రయల్స్లోనే చేస్తున్నాను కాబట్టి కొన్ని హోటల్స్ నా చేతిలో ఉన్నాయి.
నా అగ్రిగేషన్ చేస్తున్నారు.
Hotels B2B, not B2C.
B2B. Okay. Right. Right.
కానీ నా idea B2C, not B2B.
అవును.
ఎక్స్పెరిమెంటల్లో నాకు ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో బట్టలు ఇవ్వరుగా.
అవునవును.
చిన్న చిన్న మెకానిక్ షాప్ వాళ్ళు, చిన్న చిన్న హోటల్స్ 10 రూమ్స్, 20 రూమ్స్ ఉన్న వాళ్ళు, కొద్దిగా వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడి, సార్ సార్ ఇది నేను చేస్తాను అంటే, ఇప్పుడు వాడు నాకు 4 రూపాయలు చేస్తున్నాడు, మరి నువ్వు ఎంత చేస్తావు? నేను 3 రూపాయలకి చేస్తాను. నాకు అతని దగ్గర వచ్చే డబ్బులేం కాదు. I used to pay ₹7, ₹8 to my vendor. ఎవరైతే నాకు ఉన్నాడో అతనికి నేను ఎక్కువ ఇచ్చేవాడిని. ఆ డబ్బులు చేతిలో పంపించేవాడు నాకు.
ఓకే. ఓకే. ఓహ్!
మేము ఎప్పుడూ లాభాలు తినింది లేదు. ఎప్పుడు కూడా క్లయింట్ నాకు 3 రూపీస్కో 4 రూపీస్కి అడిగేవాడు. కానీ వెండర్ నాకు 7 రూపీస్, 8 రూపీస్ అడిగేవాడు. ఎందుకంటే నన్ను నమ్మేవాళ్ళు కాదు వాళ్ళు.
అవును.
ఈడేంటి టక్ చేసుకుని వచ్చి ఇప్పుడు laundry చేస్తా అంటున్నాడు, 4 రోజులు ఉండి వెళ్ళిపోయే రకాలు వీళ్ళంతా నమ్మేవాళ్ళు కాదు.
అవును.
వాళ్ళందరూ ఏంటంటే నా దృష్టిలో వాళ్ళే యాక్చువల్ laundry పీపుల్.
అంతే.
ఎందుకంటే వాళ్ళకి స్టెయిన్ చూసి ఎలా తీయాలో చెప్పేసేవాళ్ళు వాళ్ళు. మేము ఇప్పుడు కెమికల్స్ మీద డిపెండ్ అవుతున్నాం కదా, వాళ్ళు కెమికల్స్ మీద కాదు, ఇంట్లో ఉండే నార్మల్ వాటితోటి తీసేస్తారు వాళ్ళు.
టూత్ పేస్ట్ అలాంటివి.
అలాంటి వాటిలో తీసేసేవాళ్ళు వాళ్ళు.
రైట్. రైట్. ఆ!
కానీ ఇప్పుడు మన క్లోత్స్కి వర్కౌట్ అవ్వట్లేదు అవన్నీ.
హ్మ్.
ఒకప్పుడు క్లోత్స్కి వర్కౌట్ అయ్యేవి, అంటే జెన్యూనిటీ అలా ఉండేది క్లాత్లో అప్పట్లో.
హ్మ్.
ఇప్పుడు జెన్యూనిటీ అంత లేదు.
అవును. హ్మ్.
సో అలా వాళ్ళతో ఉన్న తర్వాత ఈ 3 రూపీస్ 4 రూపీస్ వర్కౌట్ అవ్వక మేము డబల్ ప్రైస్ వీళ్ళకి ఇస్తూ, ఎందుకంటే వాళ్ళు నన్ను నమ్మాలి అంటే ఎంతో ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
సో డబ్బులు వాడు పే చేస్తూ ఉండేవాడు. సో అలా ప్రాసెస్ స్టార్ట్ అయింది.
హ్మ్.
కానీ మేము లాంచ్ ఆన్ పేపర్ చేసింది డిసెంబర్లో.
డిసెంబర్‌లో.
జనవరి నుంచి ఆపరేషన్స్ ఫర్ B2C start అయ్యాయి.
ఓకే.
అప్పుడు మా చేతిలో 8 మంది వెండర్స్ ఉండేవాళ్ళు
హుహు. ఓకే.
జనవరి కల్లా. ఎలా అనంటే బాచుపల్లి ఒకళ్ళు, నల్లగండ్ల ఒకళ్ళు, హైటెక్ సిటీలో ఒకళ్ళు, ఇక్కడ ముగ్గురు, అటువైపు ఉప్పల్ ఒకళ్ళు, నాగోల్ ఒకళ్ళు, కొంపల్లి ఒకళ్ళు,
హ్మ్. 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 సో, వెస్ట్‌లో ముగ్గురు, ఈస్ట్‌లో ముగ్గురు.
ముగ్గురు.
ఆ! అంతే.
ఇలా ముగ్గురిని పెట్టుకొని మేము 8 మంది, ఇక్కడ ఒకరు ముగ్గురు ముగ్గురా, మళ్ళీ ఇంక ఇద్దరు ఎక్కడ వచ్చేసరికి నాకు షామీర్పేటలో ఒకరు ఉండేవాళ్ళు.
రైట్. హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ నాకు ఇంకొకరు వచ్చేసరికి ఇంకో దగ్గర ఎక్కడ ఉండేవాళ్ళు.
అన్నీ ఇక బయట.
మరి రిసార్ట్స్ అన్నీ అక్కడే ఉన్నాయిగా.
ఓహ్! సో, B2B కాబట్టి వాళ్ళకి బిగ్ లాజిస్టిక్స్.
అక్కడ స్టార్టింగ్లో B2B కాదు, కానీ నేను ఈ సెగ్మెంట్లోకి వచ్చినాక నేను ఫస్ట్ అనుకున్నాను ఏంటంటే నేను నెట్వర్క్ పెంచుకోవాలి ఈ ఇండస్ట్రీలో.
ఆ! రైట్. హ్మ్.
అందరి దగ్గరికి వెళ్ళిపోయి నేను నీకు business ఇచ్చేస్తా.
ఆ!
అందరికీ business కొరత, business లేదు, business లేదు, business లేదు, మిషన్స్ ఇంత పెట్టుకున్నాం, అంత పెట్టుకున్నాం, ప్లేస్కి రెంట్ ఇంత కడుతున్నాం.
రైట్.
ఇది ఒక పెద్ద కంప్లైంట్ అప్పట్లో.
హ్మ్.
ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోయి నేను టక్ చేసుకుని వెళ్ళిపోయి PKC యూనిఫామ్ వేసుకుని విజిటింగ్ కార్డ్ ఇచ్చి ఇట్లా PKC నుంచి వచ్చాను, నేను ఇట్లా అగ్రిగేటర్ని, నేను మీకు business ఇస్తాను, మీరు నాకు సపోర్ట్ చేస్తారా, అలా ఫ్రెండ్షిప్.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడి నుంచి ఏ ఆర్డర్ వస్తే ఏ సెంటర్ దగ్గర చూసుకోవాలి, అక్కడికి వెళ్ళి ఇవ్వాలి.
ఓకే. అన్నీ మాన్యువల్లీ రూటింగ్.
అంతా మాన్యువల్లీ రూటింగ్, అంతా ఇద్దరు డెలివరీ బాయ్స్, నేను చైతన్య, నలుగురం అంతే.
రైట్. హ్మ్. నలుగురు మొత్తం. హ్మ్.
ఇంక మొత్తం నలుగురు.
రైట్. రైట్. ఆ!
సో సిటీని 4 పార్ట్స్ కింద డివైడ్ చేసాం, నలుగురు 4 పార్ట్లు పనిచేయాలి.
ఓకే. ఆ!
నలుగురికి 4 బ్యాగులు, 4 టీ షర్ట్లు, ఇదే నా ఇన్వెస్ట్మెంట్. ఇంకా ఏ ఇన్వెస్ట్మెంట్ లేదు, నాకు ఆఫీస్ లేదు, ఏమీ లేదు,
<laughs> ఆ! సో, ఆల్‌మోస్ట్ జీరో ఇన్వెస్ట్‌మెంట్ అన్నట్టే.
జీరో ఇన్వెస్ట్మెంట్. నా జీరో ఇన్వెస్ట్మెంట్గానే స్టార్ట్ చేశాను. ఎంతవరకు అంటే నాకు క్లారిటీ లేదు, నేను చేయలేను.
హ్మ్.
నేను చేసిన ఎక్స్పెరిమెంట్ మోడ్ వేరే, జాబ్ వదిలేసి ఇదే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనుకుని స్టార్ట్ చేసింది వేరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
అవును.
స్కూల్లో మాకు ఖోఖోవి నడిచేవి కాంపిటీషన్స్.
హ్మ్. కాంపిటీషన్స్.
మేము ఎప్పుడు ప్రాక్టీస్ మ్యాచ్లు గెలిచేవాళ్ళం, కానీ ఎప్పుడు మెయిన్ మ్యాచ్ గెలవాల.
హ్మ్.
<chuckles> ఓకే.
ఎందుకు చెప్పు? సో సింపుల్ పాయింట్, మేము ఏం చేసేవాళ్ళం అంటే ఆ ప్రాక్టీస్ మ్యాచ్ని చాలా ఎక్స్ట్రీమ్గా ఆడేవాళ్ళం.
ఓకే.
ఆ తర్వాత కాళ్ళకు బొబ్బలు వచ్చేసి, కాలు బెనికి, ట్విస్ట్ అయ్యి, ఇలా 3 టైమ్స్ జరిగింది.
<laughs> రైట్.
కానీ అదే తప్పు ఎప్పుడు చేసేవాళ్ళం మేము. 8th class అదే చేశాను, 9th class అదే చేశాను, 10th కూడా అదే చేశాను నేను. అప్పుడు నాకు 10thలో అప్పుడు అర్థమైంది ఏంటంటే, మా వేరే స్కూల్ వాళ్ళు వచ్చి ప్రతిసారి మాతోటి ప్రాక్టీస్ మ్యాచ్లో ఓడిపోయేవాళ్ళు.
అవును.
మేము ఆ ప్రాక్టీస్ మ్యాచ్ గెలిచి ఓ అనుకునేవాళ్ళం. అంటే అప్పట్లో అలా ఉండేది, గెలవాలి, ప్రాక్టీస్ కాదు ఏ మ్యాచ్ అయినా మనమే గెలవాలి, గెలిచే అవకాశం వాళ్ళు. కానీ లాస్ట్ మ్యాచ్ మాత్రం వాళ్ళు గెలిచి కప్పు పట్టుకునే వాళ్ళు. సో నాకు ఇది ఎంత బాగా రిజిస్టర్ అయిందనంటే, నేను ఎంత ఎక్స్పెరిమెంటల్ మోడ్ చేసినా కూడా నా రియల్ టైం చెక్ చేయందే నేను క్లారిటీకి రాకూడదు. సో నాకు ఈ 6 to 8 months of experience ఉన్నా రియల్ టైంలో నాకు తెలిస్తేనే నేను డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి, లేకపోతే డబ్బులు ఇన్వెస్ట్ చేయను.
ఓకే. సో
డబ్బులు ఇన్వెస్ట్ చేయాలంటే మళ్ళీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ని అడగాలి.
అవును.
వాళ్ళని అడగాలంటే ఫస్ట్ నాకు కాన్ఫిడెన్స్ ఉండాలి.
సో నీకు బేసిక్గా MVP అంటాం కదా, మినిమం వయబుల్ ప్రోడక్ట్, ప్రోడక్ట్ validation లేకపోతే ఐడియా వాలిడేషన్ అంటాం కదా. సో నీ ఐడియా వాలిడేషన్ చేయడానికి నీకు 1 year పట్టింది టెక్నికల్లీ.
అవును.
ఫ్రమ్ 2015 జనవరి నుంచి 2015 డిసెంబర్ వరకు ఐడియా వాలిడేషన్ అయిపోయింది అండ్ స్ట్రాంగ్ వచ్చింది, ఇది వర్కబుల్ మోడల్ అని చెప్పి.
అయింది. కాన్ఫిడెన్స్ వచ్చింది, స్ట్రాంగ్ వచ్చింది, ఇది వర్కబుల్ అండ్ మోర్ ఓవర్ దీంట్లో కాంపిటీషన్ తక్కువ, అండ్ మోర్ ఓవర్ మనం దీంట్లో వెళ్తే ఒక పాయింట్ ఆఫ్ టైం వచ్చేపాటికి స్టేబుల్ అవుతాం. కానీ ఇప్పట్లో అయితే దీంట్లో లాభాలు కనిపించవు అనే క్లారిటీ నాకు చైతన్యకి డే 1 నుంచి ఉంది.
సో బేసిక్గా అన్ఆర్గనైజ్డ్ మార్కెట్ ఉంది, మనం ఒక్క ఆర్గనైజ్డ్ అప్రోచ్ కొంచెం ఇస్తే మనం పెద్ద ప్లేయర్స్ పట్టుకోవచ్చు అనుకున్నాం.
పట్టుకోవచ్చు. ఎస్.